మంచు తాకిన ప్రేమ ధారావాహిక ఆరవ భాగం. రచన చైత్రశ్రీ సాయి జ్యోతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: శ్రీనగర్కు కొంత దూరాన ఉన్న బనీహాల్ ప్రాంతంలో సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. అంతలో కొండ చర్యలు విరిగి పడబోతున్నట్లు హెచ్చరిక వినబడుతుంది. గతంలో ఇదే ప్రదేశంలో కాలేజీ విద్యార్థుల టూర్లో రవి హిమతో ఒక షార్ట్ ఫిలిం తీస్తూ ఉంటాడు. అందులో హిమకు ప్రపోజ్ చేస్తాడు, కానీ రియల్ లైఫ్లో చేయడానికి సంకోచిస్తాడు. బస్సు టైర్లు పంక్చర్ కావడంతో అక్కడే మరో రోజు ఉండాల్సి వస్తుంది. షార్ట్ ఫిలిం షూటింగ్ మరికాస్త జరుగుతుంది. మేడం కన్నుగప్పి హిమకు ప్రపోజ్ చేయాలనుకుంటాడు రవి. ఇక మంచు తాకిన ప్రేమ ధారావాహిక ఆరో భాగం వినండి. మేడం హిమబిందు వాళ్ళ దగ్గరకు వెళ్ళడం చూసిన స్వీటీ బబ్లు దగ్గరకు వచ్చి విషయం చెప్పి మేడంని ఏదోటి చేసి ఆపు అని అడుగుతుంది. సరే, నువ్వు కళ్ళు తిరుగుతున్నాయంటూ కింద పడిపో, నేను మేడంని ఇక్కడికి తీసుకొస్తా. హిమబిందు రవికాంత్ మాట్లాడుకుని వచ్చేంతవరకు నీ యాక్టింగ్ కంటిన్యూ చేయి, ఓకేనా అన్నాడు బబ్లు. సరే అంది స్వీటీ. మేడం మేడం స్వీటీకి కళ్ళు తిరుగుతున్నాయట, ఒకసారి రండి అని కంగారుగా బబ్లు రావడంతో స్వీటీ దగ్గరకు వెళ్ళారు మేడం. స్వీటీ ఏమైంది? అమ్మయ్య, ప్రాబ్లం సాల్వ్ అయింది అనుకుని బబ్లు రిలాక్స్ అవుతాడు. హిమబిందు చేతిని తన హృదయంపై ఉంచి, హిమ, ఈ ఆలయంలోని అమ్మవారి సాక్షిగా, నా హృదయంలో కొలువైన నీ రూపం సాక్షిగా, నా ఈ హృదయ స్పందన ఆగిపోయేంత వరకు నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. I love you Hima, will you marry me? ఆ మాటలు విన్న హిమ మాటలు మరిచిన బొమ్మలా నిలబడిపోతుంది. రవికాంత్ హృదయంపై ఉన్న చేతిని వెనక్కి తీసుకుంటుంది. ఆ ప్రయత్నాన్ని ఆపుతూ రవికాంత్ హిమ చేతిని మరింత గట్టిగా పట్టుకొని తన చేతుల్లోకి తీసుకుని, ఏంటి సినిమాటిక్ స్టైల్లో చెప్పానా? ఇప్పుడు నేను నాలా అంటే రవికాంత్లా చెప్తాను, జాగ్రత్తగా విను. హిమ, నిన్ను మొట్టమొదటిసారి చూసినప్పుడు నా కళ్లకు నువ్వు ఎంతగానో నచ్చావు. క్లాసులోకి వచ్చిన మొదటి రోజు అందరి వైపు చూసి ఎంతో అందంగా నవ్వావు. అప్పుడు నీ నవ్వు నచ్చింది. పాదం నీవెంటే పదా అంటూ తరిమింది. అలా ప్రతిక్షణం నిన్ను ఫాలో అవుతూ నిన్ను ఇబ్బంది పెట్టకుండా నీకు వచ్చిన ప్రతి ఇబ్బందిని పరిష్కరిస్తూ నిరంతరం నీ చుట్టూనే ప్రదక్షిణ చేస్తూ ఉన్నాను. నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయం తెలుసుకున్నాను. నీ ఇష్టాలు అలవాట్లు అన్నీ తెలుసుకున్నాను. నీ అందానికి, తెలివితేటలకి, నీ కుటుంబ నేపథ్యానికి నేను చాలా దూరంలో ఉన్నాను అన్న నిజం తెలుసుకున్నాను.
అందుకే నీకు దగ్గరవ్వాలి అని అనుకున్న ప్రతి నిమిషం ఆ నిజం గుర్తుకు వచ్చి నన్ను ఆపింది. కానీ నా కళ్లకు నచ్చిన నువ్వు మనసుకి చాలా దగ్గరైపోయావు. మనసులో ఉన్న మనిషికి దూరంగా ఉండాలి అని అనుకోవడం, ఉండడం అసాధ్యం. అందుకే మనసులో ఉన్న నిన్ను నా సొంతం చేసుకుని జీవితాంతం నా జీవితాన్ని నీతో పంచుకోవాలని నిర్ణయించుకున్నాను. హిమ, మన ఇద్దరి మధ్య ఒక మ్యాజిక్ ఉంది తెలుసా? మనిద్దరి మనసులు ఒకరి మనసుతో ఒకరి మనసు ఎంతో కనెక్ట్ అయి ఉంటుంది. నేను తలచుకున్న ప్రతిసారి నువ్వు నా ఎదురుగా ప్రత్యక్షమవుతావు. ఇది అబద్ధంలా అనిపించే నిజం. అందుకే నిన్ను దూరం చేసుకోకూడదని చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. కెరియర్ పైన ఫోకస్ చేశాను. నాకు నచ్చిన రంగంలో త్వరగా సెటిల్ అవుదామని ప్రతి నిమిషం కష్టపడుతూనే ఉన్నాను. నిన్ను లవ్ చేయడానికి అన్ని అర్హతలు నాకు ఉన్నాయి. కానీ పెళ్లి చేసుకోవడానికి మాత్రం ఏ అర్హత ఇప్పుడు నాకు లేదు. నువ్వు నా కోసం రెండు సంవత్సరాలు ఎదురు చూస్తే చాలు, the best life నేను నీకు ఇస్తాను. మాటల్లో చెప్పడం లేదు, చేతల్లోనే చేసి చూపిస్తాను. నన్ను నమ్ము హిమా. ప్రతి విషయంలో నేను నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. నాకు నువ్వు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్ ఉంది. అదేమిటంటే, నేను నిన్ను అర్థం చేసుకోలేని సమయం ఏదైనా ఉంటే ఆ సమయాన్ని నువ్వు కొంచెం అర్థం చేసుకుంటే చాలు. అంతకు మించి నాకు ఇంకేమీ వద్దు. చివరగా ఒక మాట, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పే హక్కు నాకుంది. నిన్ను ప్రేమించమని అడిగే అర్హత నాకు లేదేమో అని అనుకుంటున్నాను. అర్హతను మించి అడుగుతున్నాను అని అనుకోకు. నన్ను పెళ్లి చేసుకుంటావా హిమ? రవికాంతులకు హిమము నీరుగా కరిగినట్లు రవికాంత్ మాటలకు హిమ మనస్సు ప్రేమగా కరిగింది. ఇంకొక నిజం చెప్పడం మర్చిపోయా. నా అల్లరిని, నా కోతి వేషాలన్నీ వీటన్నిటిని కూడా భరించాల్సి ఉంటుంది. నేను మంచివాడినే, కానీ అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటాను, సరేనా? పెదవి విప్పి ఏదో చెప్పబోతున్న హిమని, వద్దు హిమ, నువ్వు ఇప్పుడేమీ చెప్పొద్దు. ఈ రోజు నుండి సరిగ్గా పది రోజుల తర్వాత మనం కలుస్తాం. అప్పుడు నీ మనసులో ఏముందో నాకు చెప్పు. అప్పటి వరకు నేను నీకు కనిపించను, నువ్వు నాకు కనిపించవు. మనం కలవడానికి ఏ ప్లాన్ చేసుకోము. ఈ పది రోజుల్లోపు మన ప్రేమ నిజమైతే, మన మధ్య నిజంగానే ఏదో మ్యాజిక్ ఉంటే నేను నీకు ఎదురవడం, నువ్వు నాకు ఎదురవడమో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అప్పుడు నీ మనసులో మాట వినడానికి నేను రెడీగా ఉంటాను చెప్పాడు. హిమ కళ్ళల్లో భయం, అనుమానం రవికాంత్కి అర్థమైంది. హిమ, భయం వద్దు. నా సంకల్పంపై నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా పది రోజుల తర్వాత మనం కలుస్తాం. నీ మనసులోని మాట నాకు చెబుతావు. మరి కలవకపోతే? అడిగింది హిమ. హిమ, మనం కలవకపోతే మన ప్రేమ ఇక్కడితోనే అంతమైపోతుంది అంటూ తన చేతిలో ఉన్న బుక్ హిమ చేతుల్లో పెడుతూ, హిమ, ఇది నా హృదయం. ఈ బుక్లో నిన్ను చూసిన మొదటి క్షణం నుండి ఈ క్షణం వరకు నా మనస్సు పలికిన ప్రతి ఫీలింగ్ని ఇందులో రాసుకున్నాను. మనం మళ్ళీ కలుసుకునేంత వరకు దీన్ని చదువుకో, నా హృదయాన్ని తెలుసుకో. మరొక మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెనుదిరుగుతాడు రవికాంత్. ఈ సంభాషణ అంతా దూరం నుంచి విన్న మేడం రవికాంత్ దగ్గరకు వచ్చి, రవికాంత్, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. నీ మెచ్యూరిటీ, బాధ్యత కలిగిన వ్యక్తిత్వం నాకు నచ్చాయి. నీ ప్రేమ నిజమే అయితే ఖచ్చితంగా గెలుస్తుంది. ఆల్ the best అంటూ రవికాంత్ని విష్ చేస్తారు. Thank you madam, thank you so much. Hima, నువ్వు కూడా భయపడకు, బీ పాజిటివ్. ఇక వెళ్దాం పదండి. ట్రైన్ వచ్చేసింది. అందరూ ఉన్నట్లేగా, ఎవరైనా మిస్ అయ్యారేమో ఒకసారి చూసుకోండి. అందరూ ఉన్నారు మేడం అని ఒక స్టూడెంట్ వాయిస్ వినిపించింది. ఓకే ఓకే, బయలుదేరండి అందరూ. మేడం. ఏంటి రవికాంత్? నేను బబ్లు రావట్లేదు మేడం, మాకు ఇక్కడే కొంత పని ఉంది, అది చూసుకుని వచ్చేస్తాం. ఓకే రవికాంత్, అయితే నువ్వు ఇప్పుడు నాకు చెప్పిందే మన ప్రిన్సిపాల్ సార్కి మెయిల్ పెట్టు. ఎందుకంటే మిమ్మల్ని తీసుకువచ్చిన రెస్పాన్సిబిలిటీ, తీసుకువెళ్ళే రెస్పాన్సిబిలిటీ మాదే కనుక నువ్వు ఇప్పుడు మాతో రావట్లేదని చిన్న మెయిల్ పెట్టేసేయ్, సరిపోతుంది. జస్ట్ ఫార్మాలిటీ కోసమే. Okay madam. ఏంటి బబ్లు, నీ డైరెక్షన్ కింద స్వీటీ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఏమైంది మేడం? అడిగాడు రవి. ఇందాక మీ ఇద్దరు టెంపుల్లో మాట్లాడుకోవడం నేను దూరం నుండి చూశాను. చాలా కోపంతో మీ దగ్గరికి వస్తూ ఉంటే వీళ్ళు నన్ను ఆపడానికి ట్రై చేశారు. మొదట్లో వీళ్ళ నాటకం నిజమే అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైంది. అందుకే అక్కడి నుండి వెంటనే వచ్చేశాను. రావడం మంచిదైంది. నీ గురించి పూర్తిగా తెలుసుకున్నాను అలా వినడం వల్ల. సరే రవికాంత్, మేము బయలుదేరుతాం. మళ్ళీ రెండు నెలల తర్వాత కాలేజీలో కలుసుకుందాం, హాలిడేస్ అయిపోయిన తర్వాత. హిమ, నువ్వేమీ భయపడకు, మనం ఖచ్చితంగా పది రోజుల తర్వాత మళ్ళీ కలుస్తాం అంటూ ట్రైన్ ఎక్కుతున్న హిమ వైపు చూసి కళ్ళతోనే చెబుతాడు రవికాంత్. దానికి హిమబిందు అందంగా చిరునవ్వుని చిందిస్తూ సరే అంటూ సమాధానం చెబుతుంది. ట్రైన్లో విండో సీట్ వద్ద కూర్చుని ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ, ఏంటి ఈ రవికాంత్ ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు, తనకి నమ్మకం ఉందేమో, కానీ నాకు ఎక్కడో చిన్న భయం వేస్తోంది. అమ్మో, నేనేంటి నెగటివ్గా ఆలోచిస్తున్నాను? ఒకరు పాజిటివ్గా ఇంకొకరు నెగటివ్గా ఆలోచిస్తే ఆ దేవుడు కూడా కన్ఫ్యూజ్ అవుతాడు. కాబట్టి నేను కూడా రవిలాగే పాజిటివ్గా ఆలోచిస్తాను. అప్పుడు ఇద్దరం ఇంత స్ట్రాంగ్గా కోరుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ దేవుడు ఆలకించి తను అనుకున్నట్లుగానే మమ్మల్ని కలుపుతాడు అని మనసులో అనుకుంటూ రవికాంత్ ఇచ్చిన బుక్ ఓపెన్ చేసి చదువుతుంది. హిమ, నిన్ను చూసిన మొదటిసారి నా మనస్సు పాడిన మొదటి పాట.
ఊపిరి లేనిచోట ఉన్నా అందుకున్న ఊపిరి నీ ప్రేమతో. పల్లవి. దివిలో మెరిసిన దివ్య రూపమా, కను తెరిచి చూసేలోపు కనుమరుగు అయ్యావు. వెనుదిరిగి వస్తుంటే నా వెంటే వచ్చావు, నాలోనే నిండావు. కనులలో కంటిపాప నీవై వెలిశావు, ఊహలతో ఊపిరి లేనిచోట వదిలావు. కావాలి అందించు గుప్పెడైన ఊపిరి నీ తీయనైన ఊసులతో. మొదటి చరణం. సున్నితమైన సుగుణాల రాశి, మనసు తెలుసుకున్న మనసు ఉన్న మగువ సిరి స్వప్నంలోనే నిలవకు. అలా కల సాకారంగా మారగా ఇలారా. ఇలలో కనులతో అల్లావు ప్రేమమాల, ఇలా అది నా వైపుకు రాలేను నీ దీవెనల వరమాలగా. కంటికి ఏమైంది ఈ వెలుగు నిన్నలో మొన్నలో, తెల్లని మనసుతో చిన్నారి వెలుగు జిలుగులు జీవితంలో నిండు పున్నమి ఇవాల్టితో. వెన్నెల్లో ఊపిరి లేనిచోట ఉన్నా అందించు ఉప్పెనంత ఊపిరి నీ నవ్వుతో. రెండవ చరణం. అణకువ అనే మట్టితో రూపాన్ని చేసి, వినయంతో బొట్టు పెట్టి, అందంతో ఊపిరిపోసి, మంచితనంతో మెరుగులు దిద్ది, ఆ బ్రహ్మ నిన్నటి కలలో నిన్ను పుట్టించెను నా మదిలో. నేటి నిమిషంలో అందుకున్న నిన్నటి కలల స్వర్గాన్ని. శ్రమ అయినా నిర్మించుకుంటా ప్రేమ మందిరాన్ని, పెనవేసుకుంటా నా జీవిత ప్రయాణాన్ని నీ ప్రేమతో. మమతాను రాగాలను ఉంచి మదిలో నిలిచిపోయావు మధుర కావ్యంలా. నీ కలల తోటలో తోటమాలిగా మారనివ్వు, నీ ఆశల పువ్వులకు అంటనివ్వను ఏ మన్ను. నీ చిరుప్రేమ అందుకున్నా ఊపిరి ఆడని చోట ఉన్నట్లు అనుకుంటున్నా, నా నూరేళ్ల జీవితానికి అందించు నీ వందేళ్ల ప్రేమానుభూతి. ఆ అందమైన పాటను చదువుతూ మైమర్చిపోయి అందమైన ఊహాలోకంలో విహరిస్తూ అలసిపోయి అలసటతో నిద్రలోకి జారిపోయింది హిమబిందు. పరిస్థితులు ఎప్పుడు ఎలా ఎందుకు మలుపు తిరుగుతాయో ఎవరికీ తెలియదు. హిమబిందు ఇంటికి వెళ్ళేసరికి ఒక ఊహించని పరిణామం ఆమె మనస్సుని అతలాకుతలం చేస్తుంది. ఇంకా ఉంది మంచు తాకిన ప్రేమ ధారావాహిక ఏడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.